Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. సరిగ్గా పదకొండు గంటలకల్లా ఇవాళ ప్రెస్ మీట్ పెడతానన్నటువంటి పులివెందుల ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డి గారు పదకొండు గంటల నుంచి చాలాసేపు వెయిట్ చేయించి ఎగ్జాక్ట్గా మరి ముహూర్తం ఎవరన్నా పెట్టారేమో తెలియదు కానీ పదకొండు గంటల ముప్పై ఎనిమిది నిమిషాల నుంచి మొదలుపెట్టారు మాట్లాడడం. మరి పదకొండు ఫ్యాంటసీ నేను బాగా ఫాలో అవుతున్నట్టున్నారు. సరే, ఇవాళ పూర్తిగా ప్రెస్ మీట్లో సంబంధించి అన్ని టాపిక్ల మీద మాట్లాడలేకపోవచ్చు కానీ కొన్ని టాపిక్లను కవర్ చేద్దాం అనుకుంటున్నా. ప్రెస్ మీట్లో ఆయన స్టైల్లో మాట్లాడినటువంటి పాయింట్లు, అందులో ముఖ్యంగా ఆయన మాట్లాడినటువంటిది ఓవరాల్గా మాట్లాడుతూ రైతులు ఎరువుల కోసం బారులు తిరుగుతున్నారు, అది చిత్తూరు, కుప్పమా, ఇంకోట ఇంకోట అని చెప్పి నేను ఆల్రెడీ దానికి సంబంధించినటువంటి వివరాలు కొన్ని పంచుకోవడం జరిగింది. అలాగే మిగతా ఇతరత్ర వీళ్ళు చేసేటువంటి ఫేక్ ప్రచారం మీద కూడా యూరియా ఉంది, దీనికి ప్రభుత్వం కూడా బాధ్యత వహించాలి, ఎక్కడేం జరుగుతోంది అనేటువంటి దాని మీద. అలాగే లోకల్గా ఉన్నటువంటి లీడర్లు, అది ఏ పార్టీ అనేటువంటిది లేదు, వాళ్ళు తప్పులు చేస్తున్నారు, శిక్షలు ఖచ్చితంగా వాళ్ళు పడాలి అని చెప్పి కూడా చెప్పడం జరిగింది. సో దీన్ని ఆయన ఉటంకిస్తూ అలాగే మెడికల్ కాలేజీల్ని ప్రైవేట్ పరం చేసేస్తున్నారంటే public private partnership, P P P model, public private పార్ట్నర్షిప్లో. So దీంట్లో ప్రైవేట్ పరం చేసేయడం అంటే పూర్తిగా అసలు మాకు అవసరం లేదు, మీరే చూసుకోండి అయ్యా అని చెప్పేయడం అన్నటువంటి పాయింట్ కూడా వస్తుంది. కాబట్టి ఇవన్నీ ఓవరాల్గా ఉన్నాయి. ఇవన్నీ మాట్లాడుతూ దీనికి సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడినటువంటి మాట ఏంటంటే, ఈ ఎరువులు అన్నటువంటి పాయింట్లో ముఖ్యమంత్రి చంద్రబాబు సొంత నియోజకవర్గమైన కుప్పంలో కూడా రైతులు ఎరువుల కోసం బారులు తీరడం సిగ్గుచేటు అని, ఈ అవమానం భరించలేక ఆయన దేంట్లోనైనా దూకి చావొచ్చు. రాష్ట్రంలో అసలు ప్రభుత్వం ఉందా? ఇక్కడ ప్రభుత్వమే ఎరువుల కృత్రిమ సృష్ట కొరత సృష్టించేసి ప్రభుత్వమే బ్లాక్ మార్కెట్ని ప్రోత్సహిస్తోంది అంటూ వ్యాఖ్యానిస్తూ ఆయన చేసినటువంటి మాట, ఈ అవమాన భారం భరించలేక ఆయన దేంట్లోనైనా దూకి చావొచ్చు అన్నారు. So I just start with this, మిగతాది అవసరం లేదు. అంటే జగన్మోహన్ రెడ్డి గారి మనస్తత్వాన్ని అంచనా వేసేటువంటి క్రమంలో ఎలా ఉందంటే పరిస్థితి, ఇదేమన్నా ఒక వ్యాధి లక్షణమా ఈ చావులు కోరుకోవడం అనేటువంటిది? చావుల దగ్గరికి వెళ్ళినప్పుడు ఏదన్నా ఎవరన్నా చనిపోయారు, మన వాళ్ళు ఎవరన్నా చనిపోయారు అనుకున్నప్పుడు అక్కడికి వెళ్ళి చిక్కటి చిరునవ్వులు నవ్వడం అనేది నిజంగానే ఏమన్నా ఒక వ్యాధి లక్షణంగా భావించాలా? ఇది ఇప్పటి నుంచి కాదు, ఎందుకు ఈరోజు ఈ మాట అంటున్నా, ఎందుకంటే చాలామంది వైసీపీ అభిమానులు కూడా చాలామంది కామెంట్లు పెడుతూ ఉంటారు వాళ్ళు ఇష్టం వచ్చినట్టు. వాళ్ళకు కూడా ఈ ప్రశ్న, దీనికి ఏమైనా సమాధానం తెలిస్తే చెప్పండి నిజంగానే, ఎందుకంటే ఒక మనిషిని అలా వదిలేయకూడదు కాబట్టి చెప్పాల్సి వస్తున్నటువంటి అంశం. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యకాలంలో ఆనాడు ప్రతిపక్షంలో ఉండి ఇలాగే సభలు అనేక చోట్ల పెట్టి ఆ రోజు కూడా ఇవే వ్యాఖ్యలు, నడి రోడ్డు మీద చంద్రబాబు నాయుడిని కాల్చి చంపినా తప్పు లేదు అని అనాలనిపిస్తోంది. నడి రోడ్డు మీద చంద్రబాబుని కాల్చి చంపినా తప్పు లేదు అని అనాలనిపిస్తోంది. ఆ తర్వాత చెప్పులతోటి చంద్రబాబుని కొట్టి చచ్చేదాకా కొట్టి కొట్టి చంపండి, ఇది జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి రెండో వ్యాఖ్య. ఇక మూడోది, నడి రోడ్డు మీద చంద్రబాబుని ఉరితీసి చంపినా తప్పు లేదు. ఇది ఆయన చేసినటువంటి మూడో వ్యాఖ్య. ఇక మొన్న కూడా చూసాం మనం, ఎగిరిపోతాడు, ఎన్నాళ్ళు ఉంటాడు మహా అయితే ఎగిరిపోతాడు అంటే ఏం కోరుకుంటున్నాడు జగన్మోహన్ రెడ్డి? చంద్రబాబు నాయుడు చావును కోరుకుంటున్నాడు ఆయన. ఎవరన్నా ఇన్ జనరల్ ఎలా ఉంటుందంటే, ఇప్పుడు ఒసామా బిన్ లాడెన్ ఉన్నాడండి, ఉగ్రవాదాన్ని ఏ విధంగా ఇచ్చేసాడో అందరికీ తెలిసిందే తాలిబాన్లకి. అలాగే తాలిబాన్ ఉగ్రవాదులు ఎవరైతే ఉన్నారో వీళ్ళు, మనమే అనుకుంటాం అనేక ఈ నేరాలు జరుగుతున్నప్పుడు, క్రైమ్స్ జరుగుతున్నటువంటి దాంట్లో ఎవరన్నా సంఘటనలు ఉన్నప్పుడు ఛీ వీడు చస్తే బాగుంటారా బాబు, దరిద్రం వదిలిపోతుంది అని చెప్పి. అదేంటంటే సమాజానికి చీడ అన్నటువంటి ఒక పాయింట్లో. కానీ ఇక్కడ ఒక ముఖ్యమంత్రిగా, ప్రతిపక్ష నేతగా నలభై ఏళ్ల పైచిలుకు రాజకీయ అనుభవంతో పనిచేస్తూ ఉన్నటువంటి వ్యక్తిని, కనీసం ఆయనలో సగం కూడా రాజకీయ అనుభవం లేనటువంటి జగన్మోహన్ రెడ్డి, అందులోనూ ఎటువంటి పరిపాలన అందించాడో ఐదేళ్లలో చూసాం, చూసిన తర్వాత ప్రజలు ఇచ్చిన తీర్పును చూసాం. మరి ఇప్పుడు వచ్చి ఈ ఈయన్ని ప్ర పదే పదే టార్గెట్ చేయడం ఏంటి? ఈ చావు కోరుకోవడం ఏంటి ఇలాగా? అలాగే చావింటికి ఎక్కడికైనా వెళ్ళినప్పుడు వాళ్ళని పరామర్శించడం ఏంటి? ఆ పరామర్శించే పో పోనీ అయ్యో ఇలా జరిగిపోయింది, మన నుంచి వెళ్ళిపోయారు, కంగారు పడకండి అమ్మా, మనందరం ఒక ఫ్యామిలీ అని చెప్పేది బదులు చిక్కటి చిరునవ్వులు చిందించడం, రాజశేఖర రెడ్డి విగ్రహాల దగ్గరికి వెళ్ళి బాగున్నావా డాడీ అనడం, తర్వాత ఎవరూ లేని చోట ఎవరూ లేని చోట సైగలతోటి వీటితోటి ఈ మధ్యకాలంలో బాగా ఎక్కువ అవుతుంది. ఈ సైగలేంటో తెలియదు, లేదంటే ఈ చావు వ్యాఖ్యలేంటో తెలియనటువంటి పరిస్థితి. నిజంగానే ఇదేమన్నా ఒక వ్యాధ అన్నటువంటి అనుమానం చాలామందికి బలపల బలపడుతుంది. మరి వైసీ వైసీపీ వాళ్ళకి ఎలా ఉందో తెలియదు. ఆయన మాట్లాడే మాటల్లో కానీ మాట తీరులో కానీ ఎంత అహంభావం కనిపిస్తుంది అంటే, ఛీ మిగతా వాళ్ళందరూ నాకు అవసరం, నేనొక్కడనే నేనే అన్నటువంటిది కనిపిస్తుంది. మిగతా వాళ్ళు ఎవరు మనుషులు కూడా కదా ఆయన దృష్టిలో అలా మాట్లాడితే. సో ఇవన్నీ నిజంగానే ఒక వ్యాధి లక్షణాలేమో అన్నటువంటి ఒక అభిప్రాయం చాలా బలంగా కలుగుతుంది. ఇప్పటి నుంచే కదా, అప్పటి నుంచి అంటూనే ఉన్నారు. పైపెచ్చు పబ్జీ కూడా ఆడతాడట, మరి దానివల్ల ఏమన్నా ఇంకేమన్నా అయ్యిందా అనేది కూడా ఒకసారి ఇంట్లో ఉన్నటువంటి వాళ్ళు, ఎందుకంటే ఇది నేననేటువంటి మాట కాదండి, స్వయాన షర్మిల గారు ఆయన సొంత చెల్లెలే అంది, జగన్మోహన్ రెడ్డి మానసిక స్థితి మీద నాకు చాలా అనుమానాలు ఉన్నాయి, ఆయన్ని వైద్యుల పర్యవేక్షణలో ట్రీట్ చేయాలి కాస్త అని చెప్పి అన్నారు. అంటే పిచ్చాసుపత్రికి తీసుకెళ్ళి చూపించంటారు నాయన ముందు, నాకు అనుమానంగా ఉంది ఆయన మీద అని చెప్పి షర్మిల గారే అన్నటువంటి వ్యాఖ్య ఇది. సో ఇప్పుడు ఇంకా బలపడుతుంది, నిజంగా పిచ్చెక్కి ఏమైనా మాట్లాడుతున్నాడు ఆయన, లేదంటే ఇతరత్ర ఇంకేమైనా వ్యాధులు లాంటివి ఏమైనా ఉన్నాయా, న్యూరో న్యూరోకి సంబంధించి అంటే మెదడుకు సంబంధించిన వ్యాధులు ఏమైనా ఉన్నాయా, దానివల్ల మతిమరుపో లేదంటే ఇటు ఇటువంటి మాట్లాడడము, లేదంటే ఆయన మానసిక సంఘర్షణ బాగా ఎక్కువగా ఉందో ఓడిపోయాను నేను అని చెప్పి దానివల్ల వచ్చినటువంటి అవుట్కమ్ అనుకోవాలా దీన్ని అనేది తెలియనటువంటి పరిస్థితి. బట్ ఇలాగే వదిలేస్తే మాత్రం ఇంకా ముదిరి ఏదో అంటారు చూసారా సామెత వెనక్కి, పిచ్చి ముదిరింది రోకలికి కట్టేయమనేదో అంటారు కదా, అలా ఉంది పరిస్థితి ఇక్కడ.
ఏం చెప్పగలగాలి ఇంకా? ఆయన మొత్తం చూసినటువంటి ఆ ప్రెస్ మీట్ మొత్తంలో కూడా ఇదే రకమైనటువంటి మాట తీరు కనపరుస్తూ వెళ్ళారు. అవమాన భారంతో చంద్రబాబు దూకి చచ్చిపోవాలా? మరి రాజశేఖర్ రెడ్డి ప్రమాదంలో చనిపోయిన తర్వాత సంతకాల సేకరణ ఇదంతా జరిగింది, ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి అంటూ చేసిన దాని మీద అప్పుడు లేదు అలాంటివి ఏం జరగలేదు అని చెప్పి చెప్పుకుంటూ వచ్చినప్పుడు, తర్వాత బొత్స సత్యనారాయణ అసలు రాజశేఖర్ రెడ్డిని చంపించింది జగన్మోహన్ రెడ్డి, విజయమ్మ వీళ్ళేనేమో అన్న అనుమానాలు ఉన్నాయి అన్నప్పుడు మరి ఆ అవమాన భారంతో జగన్మోహన్ రెడ్డి ఎన్నిసార్లు చచ్చిపోయి ఉండాలి? మళ్ళీ అదే బొత్స సత్యనారాయణ పార్టీలోకి తెచ్చుకొని అదే రిలయన్స్ వాళ్ళు రాజశేఖర రెడ్డి గారిని చంపేశారు అని చెప్పి ఆ రోజు ఆందోళన చేయించి వాళ్ళ స్టాల్స్ అన్ని పగలగొట్టించినటువంటి జగన్మోహన్ రెడ్డి మళ్ళీ అదే రిలయన్స్ వాళ్ళని తీసుకొచ్చి పరిమళత్వానికి రాజ్యసభ సీటు ఇవ్వడం ఇదంతా జరిగింది కదా. మరి అది అవమానం ఫీల్ అయ్యి దానికి ఎన్నిసార్లు చచ్చిపోయి ఉండాలి? సొంత బాబాయిని వేసేస్తే సొంత పేపర్లోనే గుండెపోటుతో మృతి అని, సొంత ఛానల్లోనే గుండెపోటుతో మృతి అని, అనుమానాస్పద మృతి అని చెప్పి ఇవన్నీ చేయించి సొంత చెల్లెళ్ళే ఈరోజు అలిగేషన్ చేస్తూ ఉంటే అవమానానికి జగన్మోహన్ రెడ్డి ఇంకెన్నిసార్లు చచ్చిపోయి ఉండాలి అని చెప్పి అడుగుతున్నారు ప్రశ్న. మరి సమాధానం చెప్పగలుగుతారా దానికి? ఇలా ఇది సరే, ఇది క్వశ్చన్ పరంగా అనుకుందాం. మానసిక స్థితి పరంగా చూసుకున్నట్లయితే జగన్మోహన్ రెడ్డి చాలా ఇన్స్టేబుల్గా ఉన్నారు. ఆయన మనస్తత్వం చాలా డిఫరెంట్గా మారుతోంది, ఒక రకమైనటువంటి సైకోపతిక్ లక్షణాలు కనిపిస్తున్నాయంటూ అనేక మంది వ్యాఖ్యానిస్తున్నారు. మరి అదే నిజమైతే మాత్రం పార్టీ వాళ్ళు అలాగే వారి కుటుంబ సభ్యులు కూడా జగన్మోహన్ రెడ్డిని ఇమీడియట్గా ట్రీట్మెంట్కి తీసుకెళ్ళాలి. రాష్ట్ర ప్రభుత్వం కూడా దీని మీద దృష్టి పెట్టి కాస్త ఆయనకి వీఐపీ ట్రీట్మెంట్ అయినా ఇప్పించి మళ్ళీ మామూలుగా గాడిలో పడేట్టు చూడాలి అనేది చాలామంది కోరుకుంటున్నటువంటి అంశం. బట్ ఇలా చావులు కోరుకోవడం, ఎందులో దూకి చావాలి అనడం ప్రతిదానికి, this is all different kind of league. ఇది కేవలం కొంతమందికి మాత్రమే చెల్లుతుంది ఇలాంటి మాటలు మాట్లాడడం అనేది. ఆ కోవలోకి జగన్మోహన్ రెడ్డి గారు వస్తారేమో అన్న అనుమానాలు చాలా ప్రబలంగా ఉన్నాయి. మరి దీని మీద మీ అభిప్రాయం ఏంటి? మీరు మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.